నమస్తే, welcome to Prime Health. పిల్లల్లో ఆటిజం, ఫిట్స్ మరియు జెనెటికల్ డిసార్డర్స్ అసలు ఎందుకు వస్తాయి, లక్షణాలేంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి వివరించడానికి లైవ్లో ఉన్నారు KIMS Cuddles Mother and Child Care నుంచి ప్రముఖ పీడియాట్రిషియన్ డాక్టర్ జయంత్ కృష్ణ గారు. అలాగే ఇదే అంశానికి సంబంధించి ఎలాంటి సందేహాల కోసమైనా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడొచ్చు. నమస్తే డాక్టర్.
హలో అండి.
ఎస్, ఫస్ట్ అసలు చెప్పుకున్నట్టుగానే పిల్లల్లో ఆటిజం అసలు ఎందుకు వస్తుంది?
యా, సో మొదటిగా I mean first అంటే ఎగ్జాక్ట్ గా రీజన్ అంటూ ఎవరికి తెలియదు.
Okay.
So still doctors and scientist are working on it. So basically autism అనేది ఒక బ్రెయిన్ డెవలప్మెంట్ డిసార్డర్. సో అంటే మెదడు డెవలపింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు అబ్నార్మల్ సిగ్నల్స్ రావడం వల్ల, స్క్రీన్ టైం హై ఉండడం వల్ల, జెనెటిక్ ఫ్యాక్టర్స్ అంటే ఫ్యామిలీలో ఇంకెవరికైనా ఆటిజం ఉంటే అవన్నీ కలిపి వన్ టు టూ ఇయర్స్ మధ్యలో ఉన్న పిల్లలకి సోషల్ అంటే ఆ, వేరే పిల్లలతో ఆడడం కానీ, లాంగ్వేజ్ మైల్ స్టోన్స్ కానీ ఇవన్నీ కొంచెం డిలే అవుతుంది. సో ఆటిజం అనేది మల్టిపుల్ రీజన్స్ వల్ల వస్తుంది, but main reason genetic factor, ఇంకోటి స్క్రీన్ టైం. ఇది కూడా ఆ, మనము కోవిడ్ పాండమిక్ తర్వాత చాలా మెయిన్ కాజ్ అనిపించింది. దీని తర్వాత చాలా ten times to twenty five times ఎక్కువ ఆటిజం చూస్తున్నాం మనం కోవిడ్ తర్వాత.
ఓకే, అంటే ప్రధానంగా ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి?
యా, సో పిల్లలు యూజువల్గా ఫస్ట్ వన్ ఇయర్లో, ఫస్ట్ ట్వెల్వ్ మంత్స్లో నార్మల్గా ఉంటారు.
ఓకే.
ట్వెల్వ్ మంత్స్ నుంచి ట్వంటీ ఫోర్ మంత్స్ మధ్యలో లాంగ్వేజ్ మైల్ స్టోన్స్ అంటే మాట్లాడడం, వేరే పిల్లల్లాగా ఎక్కువ మాట్లాడడం ఉండదు, అంటే తక్కువ వర్డ్స్ యూస్ చేస్తారు. అండ్ పిలవడం, పిలిచినప్పుడు పల పలకకపోవడం, పేరెంట్స్ ఆఫెన్ పేరు పెట్టి పిలిచినప్పుడు కూడా పలకరు. ఆ, అది ఫస్ట్ ఇంపార్టెంట్ సైన్. దాని తర్వాత ఐ కాంటాక్ట్ తక్కువ అయిపోతుంది, అంటే మీరు పేరెంట్స్తో మాట్లాడుతున్నప్పుడు కూడా ఫేస్ కాంటాక్ట్ సరిగ్గా ఉండదు, I to eye contact చేయరు. సో ఇవన్నీ ఎర్లీ పాయింటర్స్ అన్నమాట twenty twelve to twenty four months మధ్యలో. అండ్ సోషల్ కమ్యూనికేషన్స్, వేరే వాళ్ళ పిల్లలతో కానీ, వేరే వాళ్ళ సేమ్ ఏజ్ పిల్లలతో ఆడడం కానీ, ఫ్యామిలీలో రిలేటివ్స్తో ఆడడం కానీ ఇవన్నీ తక్కువ అయిపోతాయి. So basically social and language milestones ఏదైతే అంటామో అది చాలా తక్కువ ఉంటుంది.
ఓకే, అంటే ఫస్ట్ ఇప్పుడు డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు? అలాగే ఫస్ట్ వాళ్ళకి అసలు ఎలాంటి పరీక్షలు చేస్తారు?
యా, సో మనకి కామన్ ప్రాబ్లమ్ మన ఇండియాలో ఏంటి అంటే ఆ, పిల్లలు లేట్గా మాట్లాడడం స్టార్ట్ చేసిన, అంటే పిలిచినప్పుడు పలకకపోయినా, కొంచెం ఇంటరాక్షన్ తక్కువ ఉన్నా, చాలా వాటికి I mean మన ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఇదంతా నార్మలే, మా పిల్లలు కూడా లేట్ వస్తుంది, దాంతో ఈవెన్చువల్గా వచ్చేస్తుంది అన్న మిస్అండర్స్టాండింగ్లో ఉంటారు. సో కిడ్స్కి second year, first year ending, first బర్త్డేకి at least two three words మాట్లాడడము, అంటే బేసిక్ వర్డ్స్, అమ్మ నాన్న, ఫుడ్, టాయిలెట్, బేసిక్ వర్డ్స్. దాని తర్వాత ట్వెల్వ్ మంత్స్ నుంచి ట్వంటీ ఫోర్ మంత్స్ అంటే స- రెండో సంవత్సరంలో అట్లీస్ట్ ఒక సింపుల్ సెంటెన్సెస్, నాకు ఇది కావాలి, దాని తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ వర్డ్స్ వరకు ఇట్లాంటివి అట్లీస్ట్ చెప్పేటట్టు ఉండాలి. అండ్ పేరెంట్స్తో మాట్లాడుతున్నప్పుడు కానీ వేరే పిల్లలతో కానీ ఇంటరాక్షన్, సోషల్ ఇంటరాక్షన్ చూసి నవ్వడము, హగ్ చేయడము, ఇవన్నీ సోషల్ అండ్ లాంగ్వేజ్ మైల్స్టోన్స్. కొంచెం లేట్ అనిపించినా మీకు డౌట్ ఉన్నా వెయిట్ చేసేయడం వెయిట్ చేయడం అనేది it's not recommended. So wait చేయకుండా వెంటనే డాక్టర్ని చూడడం better. I mean general paediatrician చూసినా సరిపోతుంది, పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్ని చూసినా సరిపోతుంది. అండ్ వాళ్ళు వాళ్ళు డౌట్ ఉంటే వాళ్ళకి సంబంధించిన టెస్ట్ మాత్రం చేస్తారు. సో దీనికి ప్రాబ్లం ఏంటంటే ఆటిజంకి ఒక ఒక టెస్ట్ అని ఉండదు. ఒక బ్లడ్ టెస్ట్ చేసి వెంటనే ఈరోజు సాయంత్రం టెస్ట్ ఇచ్చేసి రేపు పొద్దునకి మనం రిపోర్ట్ తెలుసుకోవడానికి అలా ఉండదు ఆటిజం అనేది. ఆటిజంలో అన్ని టెస్టులు నార్మల్ వస్తాయి. బ్లడ్ టెస్ట్లో థైరాయిడ్, విటమిన్ డి, బ్లడ్ రక్త పరీక్షలు అన్ని నార్మల్ వస్తాయి. అండ్ యూజువల్ ఎంఆర్ఐ స్కాన్ కూడా నార్మల్ ఉంటుంది ఆటిజంలో. సో బ్రెయిన్ చూడడానికి నార్మల్ ఉంటుంది స్కాన్లో, బట్ దాని ఫంక్షన్, దాని ఎలా పని చేయాలో లోపల వైరింగ్లో ప్రాబ్లం ఉంటుంది. సో ఎంఆర్ఐలో తెలియదు. సో యూజువలీ టెస్ట్ అనేది కూడా సెషన్స్ ఉంటాయి. బేసికలీ క్వశ్చన్స్ అడుగుతాం. సో బాబు ఈ వయసుకి ఎంత ఏమేం చేయాలి, ఈ వయసుకి ఇది చేస్తున్నాడా చేయట్లేదా, ఏమేం మాట్లాడుతున్నాడు, ఇంటరాక్షన్ ఎలా ఉంది అనేది ఒక స్కోర్ లాగా వస్తుంది. ఆ స్కోర్ బట్టి we'll tell the parents that autism risk లో వస్తున్నాడా లేదా.
ఓకే, అంటే ఇప్పుడు ఆటిజం పిల్లల్ని మనం చూస్తూనే ఉంటాం. ఒకసారి ఆటిజం వాళ్ళు ఎఫెక్ట్ అయితే లైఫ్ లాంగ్ వాళ్ళు అలానే ఉండాల్సిందేనా, లేదు ప్రస్తుతం ఏదన్నా అప్డేటెడ్ టెక్నాలజీ ఏదన్నా ఉందా?
Yeah, I think it's very important. Autism అన్న వెంటనే చాలా మంది భయపడతారు. అండ్ ఇప్పుడు పాండమిక్ తర్వాత సిటీస్లో కూడా చాలా ఎక్కువ అయిపోయింది ఆటిజం అన్న వెంటనే పేరెంట్స్ ఒక షాక్లోకి వెళ్ళిపోయి డినైల్లో వెళ్తారు. సో అలా కాకుండా ఆటిజంలో కూడా టైప్స్ ఉంటుంది. అంటే సివియారిటీ అంటే మైల్డ్, మోడరేట్, సివియర్ అని ఉంటుంది. సివియర్ అంటే చాలా ఎక్కువ లక్షణాలు ఉన్నాయి. మైల్డ్ అంటే కొంచెం మోడరేట్ అంటే చాలా తక్కువ, మోడరేట్ అంటే అటు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. సో యూజువల్గా మైల్డ్ ఆటిజం ఉన్న వాళ్ళు థెరపీతో కంప్లీట్గా రివర్స్ అవుతారు. మోడరేట్ ఉన్నవారు మైల్డ్ అవుతారు, సివియర్ ఉన్నవారు మోడరేట్ అవుతారు. సో డెఫినెట్గా కంప్లీట్గా నార్మల్ అయిపోతారా, ఇంతకు ముందు లాగా ఉన్నట్టు అయిపోతారా అన్నది చెప్పడం కష్టము. బట్ థెరపీతో డెఫినెట్గా there will be improvement, fifty percent కంటే ఎక్కువ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో థెరపీ అనేది రెగ్యులర్ సెషన్స్ ఇవ్వాలి. అండ్ మనకి రెస్పాన్స్ కూడా ఒక టూ డేస్ త్రీ డేస్లో అలా ఉండదు. Response will come in weeks and months, two three months తర్వాత, ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత. మైల్డ్ పేషెంట్స్ మాత్రం కంప్లీట్లీ నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఫస్ట్ ఆటిజం ఎఫెక్ట్ అయింది అని చెప్పగానే అసలు ఫస్ట్ తల్లిదండ్రులు మానసికంగా ఎలా సిద్ధంగా ఉండాలి, ఇలాంటి కౌన్సిలింగ్ మీరు అందిస్తారు?
I think అన్నిటికంటే అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఇదే. సో ఆటిజం అన్న వెంటనే యాజ్ పేరెంట్ అంటే చాలా డిఫికల్ట్. ఎందుకంటే మా వాడికి ఆటిజం ఉంది అన్నది ఫస్ట్ ఒక డాక్టర్ చెప్పిన తర్వాత కూడా పేరెంట్స్ will వాళ్ళకి కోపం వస్తుంది. దాని తర్వాత ఒక డినైల్ ఫేజ్ ఉంటుంది. డినైల్ అంటే మా- మా వాడికి ఆటిజం లేదు అని ఆ, వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. దాని తర్వాత పక్కన ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారు. సో ఈ ప్రాసెస్ వల్ల ఏమవుతుందంటే అల్టిమేట్లీ ఆ బాబుకి డయాగ్నోసిస్ లేట్ అవుతుంది. అంటే ఆటిజం తెలవడమే లేట్ అయితే దాని ట్రీట్మెంట్ చేయడం ఇంకా లేట్ అవుతుంది. సో ట్రీట్మెంట్ ఎంత లేట్ అయితే అంత తక్కువ ఛాన్సెస్ ఉంటుంది రికవరీకి. సో అది కొంచెం పేరెంట్స్ అందరు అర్థం చేసుకోవాలి. డౌట్ ఉన్నా హాస్పిటల్కి వెళ్ళండి. ఎట్ the max ఏముంటుందో, లేదని చెప్తారు, అంతే కదా. సో మీకు నష్టం ఏమి ఉండదు. సో డౌట్ ఉన్నప్పుడు డెఫినెట్గా చూడండి. అండ్ it's natural. ఫస్ట్కి ఫస్ట్ టైం ఎవరైనా డాక్టర్ ఆటిజం లక్షణాలు ఉన్నాయంటే బాధ ఉంటుంది. బట్ డినైల్ ఫేస్లో వెళ్ళ వెళ్ళకండి. లేదు అని మీరు డిసైడ్ చేయకండి. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళండి. లేదు అని చెప్తే వాళ్ళు, then మనకి కూడా గుడ్ న్యూసే. బట్ ఉంది అంటే వెంటనే థెరపీ స్టార్ట్ చేస్తే దానికి రెస్పాన్స్ బెటర్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, టూ ఇయర్స్కి స్టార్ట్ అయిన ప్రాబ్లము మనం ఫస్ట్ డినైల్లో ఉండి మనం ఒప్పుకోకపోవడం వల్ల three years, four years postpone చేసి లాస్ట్కి ఐదు సంవత్సరాల అప్పుడు తెలుసుకోవడం, దాంతో థెరపీ సరిగ్గా పనిచేయదు. సో అల్టిమేట్లీ మీకు, మీ మీ బాబుకి, ఆ, మీ పిల్లలకి నష్టం అవుతుంది. సో డౌట్ వచ్చిన వెంటనే స్పెషలిస్ట్ని చూడడం బెటర్.
ఓకే, అంటే ఇప్పుడు ఆటిజంకి సంబంధించి ప్రెగ్నెన్సీ టైంలోనే ముందు జాగ్రత్తగా ఏదన్నా కేర్ తీసుకోవచ్చా?
సో యాక్చువల్లీ ఆటిజం అనేది it's a condition which happens పుట్టిన తర్వాత అవుతుంది. సో ఫస్ట్ పుట్టిన తర్వాత ఫస్ట్ ట్వెల్వ్ మంత్స్లో కూడా బేబీస్, పిల్లలు నార్మలే ఉంటారు. సో ట్వెల్వ్ మంత్స్ నుంచి ట్వంటీ ఫోర్ మంత్స్ మధ్యలో, అంటే సెకండ్ ఇయర్ ఆఫ్ లైఫ్లో వేరియస్ ఫ్యాక్టర్స్, అంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్, మన ఫ్యామిలీలో హిస్టరీ, పుట్టిన తర్వాత బాబు ఎక్స్పోజర్, ఎక్కువ మంది పిల్లలతో ఎక్స్పోజ్ కావడం, పేరెంట్స్ ఎక్కువ ఇంటరాక్షన్ లేదు, స్క్రీన్ టైం ఎక్కువ ఉంది, మొత్తం డే అంతా మొబైల్ చూస్తున్నారు. సో దీనివల్ల ఒక డెవలప్మెంట్ అనేది బ్రెయిన్లో సరిగ్గా అవుతుంది. సో ఈ డెవలప్మెంట్ అనేది ప్రెగ్నెన్సీలో తెలుసుకోవడం అనేది it's not possible. So autism అనేది ప్రెగ్నెన్సీలో పుట్టక ముందు తెలుసుకోవడం అనేది క్వశ్చన్ అండి.
అలాగే ఇప్పుడు అంటే వాళ్ళకి స్పెషల్ కేర్ ఏం తీసుకోవాలి తల్లిదండ్రులు? అంటే వాళ్ళకి స్పెషల్ స్కూల్స్ ఖచ్చితంగా ఉంచాల్సిందా? అంటే ఆ, ఈ మెడిసిన్, ఈ ట్రీట్మెంట్ కాకుండా తల్లిదండ్రులు ఎలాంటి స్పెషల్ కేర్ తీసుకోవాలి?
యా, సో ఆటిజంలో మనకి థెరపీ అనేది ఆక్యుపేషనల్ థెరపీ అంటారు. సో ఆక్యుపేషనల్ థెరపీ అంటే ఒక సెంటర్కి వెళ్ళి ఒక వన్ టూ అవర్స్ సెషన్ తీసుకుని వచ్చేయడం కాకుండా మేజర్ పేరెంట్ రోల్ ఉంటుంది. సో ఆక్యుపేషనల్ థెరపీలో మేము అంటే యాజ్ డాక్టర్స్ ఏం చేస్తామంటే ఈ ఈ every child is different. Autism ఉన్న పిల్లలు అందరూ ఒకేలాగా ఉండరు. సో ఒక బాబుకి ఏ డొమైన్లో ఏ ఎక్కడ ప్రాబ్లం ఉంది, సోషల్ ఇంటరాక్షన్లో ప్రాబ్లం ఉందా, మాట్లాడడంలో ప్రాబ్లం ఉందా, సో ఆ బాబుకి స్పెసిఫిక్ ఏం ప్రాబ్లం ఉందో మేము చూస్తాము. అండ్ దానిపైన మేము ఆ, ఎక్కువ వర్క్ చేస్తాము. అట్ the same time ఇంటికి వెళ్ళిన తర్వాత పేరెంట్స్కి ఏం చేయాలి అనేది మేజర్ రోల్ పేరెంట్స్ కూడా ఉంటుంది. సో ఆక్యుపేషనల్ థెరపీ అంటే డాక్టర్స్ రోల్ కూడా ఉంటుంది. అండ్ ఇంట్లో వెళ్ళిన తర్వాత ఇంట్లో బాబుకి ఎట్లా ట్రైన్ చేయాలి, ఇంట్లో ఎట్లా ట్రీట్మెంట్ చేయాలి, ఏమేమి యాక్టివిటీస్ ఇన్వాల్వ్ చేయాలి, ఏమేమి daily activities like toilet training, ఇవన్నీ, ఈటింగ్ హ్యాబిట్స్, ఇవన్నీ పేరెంట్స్ చేతిలో ఉంటుంది. సో పేరెంట్ రోల్ చాలా ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ పేరెంట్స్ రోల్ ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ డాక్టర్స్ రోల్ ఉంటుంది. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ is consistency. అంటే సెషన్స్ అనేది ఒక్కసారి ఇప్పించిన తర్వాత రెస్పాన్స్ రాదు. ఇది మేము- మనం బ్రెయిన్ మార్పు గురించి మాట్లాడుతున్నాము. So it will take months sometimes. So ఒక టూ డేస్ చేసాం థెరపీ, ఏం బెనిఫిట్ లేదు అని ఆపేస్తే ఆ, అలా ఉండదు. సో థెరపీ అనేది రెగ్యులర్గా చేయాలి. ఎట్లా చెప్తే అలా చేయాలి. I mean two times per week, three times per week, severe ఉంటే డైలీ సెషన్స్ ఉంటాయి. సో సెషన్స్ చేయడం చేయడం one to two months, three months అట్లా మనకు రెస్పాన్స్ అనేది తెలుస్తుంది.
ఓకే, ఇన్ కేస్ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఫస్ట్ కిడ్కి ఆటిజం ఎఫెక్ట్ అయింది, మరి సెకండ్ ప్రెగ్నెన్సీలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో డైరెక్ట్ జెనెటిక్ అంటే ఫస్ట్ బేబీకి ఆటిజం ఉంటే, ఆ, నేను ఫస్ట్ చెప్పినట్టుగా ఆటిజం అనేది మల్టీ ఫ్యాక్టోరియల్. అంటే జెనెటిక్స్ ఒక కారణం అవ్వచ్చు, కానీ డెఫినెట్గా only genetic factor autism cause చేయదు. ఎన్వైరన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే మనం పుట్టిన తర్వాత బాబు ఎలా ఉన్నాడు, ఎలాంటి ఎన్వైరన్మెంట్లో ఉన్నాడు, స్క్రీన్ టైం ఎలా ఉంది, పేరెంట్స్ ఎలా ఉన్నారు. So all that together will define ఆ బాబుకి ఆటిజం వస్తుందా లేదా అనేది. సో ఫస్ట్ బేబీకి ఆటిజం వస్తే సెకండ్ బేబీకి ఎక్కువ ఛాన్స్ వస్తుందని చెప్పలేము ఎగ్జాక్ట్ గా. సో జనరల్ పాపులేషన్ రిస్క్ లాగానే ఉంటుంది. సో ఫస్ట్ బేబీకి ఆటిజం వస్తే మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ బాబుకి ఎందుకు వచ్చింది, మనము ఫస్ట్ టూ ఇయర్స్ లో మనకి ఇంటరాక్షన్ తక్కువ ఏమైనా ఇచ్చామా, లేకపోతే స్క్రీన్ టైం ఏమైనా ఆ, ఎక్కువ ఏమైనా ఇచ్చామా, అట్లాంటి ఫ్యాక్టర్స్ మాత్రం మనం కరెక్ట్ చేసుకుని ఆ, మనం సెకండ్ బేబీలో రిపీట్ కాకుండా చూసుకోవాలి. బట్ ఒక కొన్ని ఆటిజం కొన్ని కేసెస్లో జెనెటిక్ కారణం అనేది ఏర్పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ పేషెంట్స్ ఆఫ్ ఆటిజంలో ఒక five percent cases main genetic reason తెలుస్తుంది. సో అలాంటప్పుడు మనము సెకండ్ ప్రెగ్నెన్సీలో మనం అది కాకుండా చూడొచ్చు. సో సెకండ్ ప్రెగ్నెన్సీలో థర్డ్ వీక్, ఫిఫ్టీన్త్ వీక్, పదిహేనవ వారంలో ఉమ్మనీరు టెస్ట్ చేస్తాం, ఆమ్నియోసెంటసిస్ అంటాము. సో మనకు ఫస్ట్ బాబుకి ఏం జెనెటిక్ ప్రాబ్లం ఉంది, ఆ జెనెటిక్ ప్రాబ్లం వల్ల ఆటిజం వచ్చింది అని తెలిస్తే అప్పుడు అది సేమ్ జెనెటిక్ ప్రాబ్లం ఏంటో అనేది ఇప్పుడు కరెంట్ ప్రెగ్నెన్సీలో మనం ఫిఫ్టీన్త్ వారంలో ఉమ్మనీరు టెస్ట్ చేసి తెలుసుకోవచ్చు. అది నెగిటివ్ వస్తే మనం కంటిన్యూ చేయొచ్చు, పాజిటివ్ వస్తే మనం ఆపొచ్చు. ఇది ఒక ఆప్షన్ ఉంటుంది. బట్ దీనికి ఏంటి అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఆటిజం అనేది జెనెటిక్ డెఫినెట్ గా మనం తెలిస్తేనే అప్పుడు చేయొచ్చు.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా టెస్ట్ల విషయానికి వస్తే అసలు పుట్టిన బిడ్డలకి ఫస్ట్ స్క్రీనింగ్ టెస్ట్లు చేస్తారు, దాని ఇంపార్టెన్స్ గురించి ఒకసారి చెప్పండి.
ఓకే, సో దీన్ని న్యూబార్న్ స్క్రీనింగ్ అంటాము. ఆ, ప్రతి కంట్రీలో డిఫరెంట్ ప్రోటోకాల్ ఉంటుంది. అంటే యునైటెడ్ స్టేట్స్లో, యూరోప్లో, డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ the వరల్డ్లో వాళ్ళ కంట్రీ ప్రోటోకాల్ బట్టి ఈ జబ్బులకు చూడాలని ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుంది. దాన్ని న్యూబార్న్ స్క్రీనింగ్ అంటాము. It's simple test. ఒక బ్లడ్ డ్రాప్ తీసుకుంటారు, యూరిన్ టెస్ట్ తీసుకుంటారు. సో మన ఇండియాలో మాత్రం ప్రస్తుతానికి ఒక కామన్ ఒక సెవెన్ టు ఎయిట్ డిసీజెస్ చూస్తాం. అంటే ఆ, మన ఇండియాలో common, for example, thyroid problem, phenylketonuria, sickle cell anemia, ఇట్లాంటివి అనేది ఆ, మన ఇండియాలో కామన్ గా చూస్తూ ఉంటాం. సో ఈ ప్రాబ్లమ్స్ కి మనం న్యూబార్న్ స్క్రీనింగ్ అనేది చేసి చూస్తాము. సో దీనివల్ల ఇంపార్టెన్స్ ఏంటి అంటే, మనకు ఒక జబ్బు ఉంది అని ముందే మనం పుట్టినప్పుడు తెలుసుకోవడం. ఎందుకు అంటే ఆ జబ్బు లక్షణాలు రాకముందే మనం దానికి జాగ్రత్తలు పడవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, థైరాయిడ్ ప్రాబ్లం ఉంది అనుకోండి.
ఓకే.
థైరాయిడ్ అనేది బ్రెయిన్ డెవలప్మెంట్ హెల్ప్ అవుతుంది. సో మనకి థైరాయిడ్ ప్రాబ్లం ఉండి బ్రెయిన్ డెవలప్మెంట్ అయ్యి బాబు డెవలప్మెంట్ సరిగ్గా అవ్వట్లేదు ఫైవ్ సిక్స్ మంత్స్కి అప్పుడు తెలుసుకోవడం బదులు, మనకు ముందే పుట్టినప్పుడు ఆ లక్షణాలు రాకముందే తెలిసిపోతుంది థైరాయిడ్ హార్మోన్ తక్కువ ఉంది అని. సో ముందే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం వల్ల మనకి బాబుకి అనేది ఆ బ్రెయిన్ డెవలప్మెంట్ ఇష్యూస్ రావు.
అంటే
సో ఇలాంటిది ఒక ఎగ్జాంపుల్. ఇట్లాంటి న్యూబార్న్ స్క్రీనింగ్ లో ముందే తెలుసుకోవచ్చు. కానీ ఆటిజం అనేది న్యూబార్న్ స్క్రీన్ లో తెలుసుకోలేము. యాజ్ ఇంతకుముందు చెప్పినట్టు ఆటిజం డెవలప్ అవుతుంది సెకండ్ ఇయర్ ఆఫ్ లైఫ్ లో, sixteen twelve to sixteen months నుంచి ట్వంటీ ఫోర్ మంత్స్ మధ్యలో స్క్రీన్ టైం ఎక్కువ ఉండడం వల్ల వస్తుంది. సో మనం పుట్టినప్పుడు తెలుసుకోవడం చాలా కష్టం.
ఓకే, నెక్స్ట్ వచ్చి ఫిట్స్. ఫిట్స్ కూడా ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాము. అసలు పుట్టిన పిల్లల్లో ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఎంతవరకు ఉంటుంది? ఎందుకు వస్తుంది?
సో మనకి ఫిట్స్ అనేవి ఆ, మొత్తం throughout the life span ఎప్పుడైనా వచ్చే అవకాశం ఉంటుంది. మనకి చాలా కామన్ మిస్కన్సెప్షన్ ఏంటి అంటే ఆ, ఆ, పెద్దవాళ్ళ ఫిట్స్ ఉంటుంది, పుట్టిన పిల్లల్లో ఫిట్స్ ఉండదు, ఇలాంటి ఒక మిస్కన్సెప్షన్ ఉంటుంది. ఆ, అలా అలా అంటూ ఏమి ఉండదు. ప్రతి ఏజ్ ఫస్ట్ డే అంటే పుట్టిన ఫస్ట్లో కూడా ఫిట్ రావచ్చు. అండ్ సెవెంటీ ఇయర్స్ అప్పుడు ఆ, ఉన్న ఓల్డ్ మ్యాన్ కి కూడా ఫిట్స్ డెఫినెట్ గా రావచ్చు. సో ఒక్కొక్క ఏజ్ గ్రూప్ లో డిఫరెంట్ కారణాలు ఉంటాయి. సో బేబీస్ కి సంబంధించినవి పుట్టిన వెంటనే డెలివరీలో ప్రాబ్లం అవ్వడం, హైపాక్సియా అంటాం. అంటే డెలివరీలో కొంచెం కష్టం అవ్వడం వల్ల బ్రెయిన్ ఆక్సిజన్ తక్కువ అవ్వడం, బేబీ ఫీడింగ్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల షుగర్ లెవెల్ తక్కువ అవడం, హైపోగ్లైసీమియా అంటాము. సో ఇవి అనేది కామన్ కారణాలు. ఇవి కాకుండా కొన్ని ఆ, మన ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్స్ అని, మన బాడీలో chemicals up and down, calcium తక్కువ అవడం, సోడియం తక్కువ అవడం, వీటన్నిటి వల్ల కూడా సీ బేబీలో ఫిట్స్ అని, సీజర్స్ అని అంటాము, ఇది రావచ్చు. పిల్లల్లో వేరే రకాల కారణాలు ఉండొచ్చు. అంటే ఇన్ఫెక్షన్ వల్ల అవ్వచ్చు. మనకి ఇండియాలో ట్యూబర్కులోసిస్ అంటే టీబీ వ్యాధి వల్ల కూడా ఫిట్స్ రావచ్చు. న్యూరోసిస్టిసర్కోసిస్ అంటాము, సిస్ట్ బ్రెయిన్ లో ఏర్పడడం వల్ల ఫిట్స్ రావచ్చు. ఇవన్నీ తర్వాత జెనెటిక్ కారణాలు, అంటే ఫ్యామిలీలో ఎవరికైనా ఫిట్స్ అనేవి ఉంటే ఆ, పిల్లలకి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో వేరియస్ కారణాలు ఉంటాయి. బట్ ఏ ఏజ్ ఏ ఏజ్ ప్రకారం అనేది దానికి కారణాలు అనేది డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే, ఇప్పుడు అసలు ఫిట్స్ రాగానే ఫస్ట్ తీసుకోవాల్సిన కేర్ ఏంటంటే, ముందుగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వటానికి ముందు ఎమర్జెన్సీ టైంలో అంటే కొంతమంది ఐరన్ ఏదో ఒకటి చేతిలో పెట్టేయాలి అంటారు. ఇది ఎంతవరకు పనిచేస్తుంది?
I think నేను చాలాసార్లు చెప్పాను, అది it's it's commonest. నాకు ఇండియాలో మనకు డెవలప్ కంట్రీస్లో ఒక సిటీలో కూడా ఫస్ట్ ఫిట్ వచ్చిన వెంటనే educated families also iron, lock, keys అవన్నీ పెడతారు. ఎట్టి పరిస్థితుల్లో ఏం చేయకూడదు. ఇది ఆ, ఒక మిత్. అంటే ఇది నిజ దిస్- దీనికి ఒక రీజనే ఉండదు. ఒక థౌజండ్ ఇయర్స్ బ్యాక్ మెడిసిన్ అసలు లేనప్పుడు, అప్పుడు ఫిట్స్ అనేవి ఈవిల్ స్పిరిట్, అంటే దయ్యాలు భూతాల వల్ల వచ్చేవి అనుకునేవాళ్ళు. సో ఈవిల్ స్పిరిట్స్కి ఏంటంటే ఐరన్ పెడితే ఆ, దానికి యాంటీడోట్ లాగా. సో అప్పుడు మనకి మెడిసిన్ అంటే ఏంటి తెలియదు. సో అప్పటిది ఇప్పటి వరకు నడుస్తుంది. సో బేసికలీ ఐరన్, కీస్, తాళాలు అసలు ఏం పెట్టకూడదు. It is nothing to with seizure. Fit ఫిట్కి దానికి అసలు సంబంధమే లేదు. ఫిట్ అనేది బ్రెయిన్ నుంచి వస్తుంది. మీరు ఐరన్ పెట్టండి, చేతిలో ఐఫోన్ అని పెట్టండి, ఫిట్ మాత్రం అది అది ఎంతసేపు ఉండాలో అదే ఉంటుంది, దాంతో ఆగిపోతుంది. సో ఇంకో కామన్ కన్సెప్ట్ మిస్కన్సెప్షన్ ఏంటంటే ఐరన్ పెట్టిన వెంటనే ఫిట్ అయిపోయింది అనుకుంటారు. సో బేసికలీ మీరు ఏం చేసినా చేయకపోయినా యూజువల్గా ఫిట్ అనేది టూ టు ఫైవ్ మినిట్స్ ఉంటుంది. సో ఫస్ట్ టూ మినిట్స్ మీరు పానిక్ అవుతారు, వేరే వాళ్ళని పిలుస్తారు, ఐరన్ తెచ్చుకుని పెట్టి పెట్టేసరికి టూ టు త్రీ మినిట్స్ అవుతుంది. సో పెట్టిన తర్వాత ఫిట్ ఆగిపోతుంది. సో దానివల్లనే ఆగిపోయింది అనుకుంటారు. సో బేసికలీ ఫిట్ అనేది యూజువల్గా అంటే నార్మల్ నైంటీ పర్సెంట్ అయితే టూ టు ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంటుంది. మీరు ఏం చేసినా చేయకపోయినా ఆటోమేటిక్గా మన బ్రెయినే దాన్ని కంట్రోల్ చేసి ఆ- ఆపేస్తుంది. సో ఈ లోపల మనం చేయాల్సింది ఏంటంటే ఇంపార్టెంట్, ఫిట్ వచ్చినప్పుడు అన్నిటికంటే ఇంపార్టెంట్. సో ఫిట్ ఒకవేళ రోడ్ పైన వచ్చిన, ఒక పబ్లిక్ ప్లేస్ వచ్చిన, ఫస్ట్ పేషెంట్ సైడ్, బేబీని సైడ్కి తీసుకురండి. సో సో ఫిట్ వచ్చిన పేషెంట్ కాన్షియస్నెస్ లో ఉండరు. ఫర్ ఎగ్జాంపుల్ రోడ్ పైన పడిపోతే వేరే యాక్సిడెంట్ అయ్యే ప్రమా ప్రమాదం ఉంటుంది. సో సేఫ్ ప్లేస్ కి తీసుకురండి ఫస్ట్. దాని తర్వాత అన్నిటికంటే ఇంపార్టెంట్, బేబీని ఒక చైల్డ్ని ఒక పొజిషన్, సైడ్ పొజిషన్ తీసుకురావాలి. సో లెఫ్ట్ కానీ రైట్ కానీ, స్ట్రైట్ గా పడుకోబెట్టద్దు. స్ట్రైట్ గా పడుకోబెడితే నోటి నుంచి నురుగా వస్తుంది కదా, నురుగు అనేది లంగ్స్ లోకి వెళ్ళి న్యూమోనియా అయ్యే అవకాశం ఉంటుంది. సో న్యూమోనియాకి ఇంకా వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. న్యూమోనియా వస్తే మళ్ళీ వెంటిలేటర్ పైన వెళ్ళడం, అది పెద్ద ప్రాబ్లం. సో వచ్చిన వెంటనే ఫస్ట్ బేబీని, పేషెంట్ని ఒక సైడ్ పొజిషన్ తీసుకోండి. దాని తర్వాత కుదిరితే వీడియోస్ తీయండి. ఎందుకంటే ఎలాంటి టైప్ ఆఫ్ ఫిట్ ఫిట్ అనేది ఫిఫ్టీ టు సిక్స్టీ టైప్స్ ఉంటాయి. సో ఎలాంటి టైప్ ఆఫ్ ఫిట్, ఒక సైడ్ స్టార్ట్ అయిందా, రెండు సైడ్ రెండు పక్కన స్టార్ట్ అయ్యా, కళ్ళు ఎలా ఉన్నాయి, ఇవన్నీ న్యూరాలజిస్ట్కి హెల్ప్ అవుతుంది. సో వీడియో తీయండి. అండ్ వెంటనే ఫిట్స్ ఆగిపోయిన తర్వాత నియర్ బై హాస్పిటల్ తీసుకురావాలి. సో యూజువల్గా two to three minutes fit ఆగిపోతుంది. ఫిట్ వచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు డిసోరియంటెడ్ ఉంటారు పేషెంట్స్, బేసికలీ గుర్తుండదు, కొంచెం ఆ, నిద్ర నిద్రగా ఉంటారు. సో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నార్మల్ అయిపోతారు. సో ఫిట్ ఆగిపోయింది కదా అని మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళకండి, డెఫినెట్గా హాస్పిటల్ తీసుకెళ్ళండి. ఆ ఫిట్ అయితే ఆగిపోయింది, బట్ దానికి కారణం ఏంటో తెలుసుకోవాలి మళ్ళీ రాకుండా.
ఎస్, ఇప్పుడు ఫిట్స్ కూడా అంటే ఇది కూడా జీవితాంతం సఫర్ అవ్వాల్సిందేనా, లేదా పర్మనెంట్ ట్రీట్మెంట్ ఏదైనా ప్రస్తుతం అవైలబుల్ ఉందా?
యా, సో ఇది కూడా ఒక కామన్ క్వశ్చన్. అంటే ఎపిలెప్సీ అంటాము. ఎపిలెప్సీ అంటే ఫిట్స్, మూర్ఛ వ్యాధి. ఫిట్స్ ఏంటంటే కొన్ని ఆ, ఇది డయాబెటీస్ లాగా బేసికల్గా ఫిట్ వచ్చింది అంటే డెఫినెట్గా లైఫ్ లాంగ్ రిస్క్ ఉంటుంది.
అందరికీ ఉండదు. సో దాంట్లో కూడా చాలా రకాలు ఉంటాయి. పిల్లల్లో యూజువల్గా ఫిట్స్ అనేవి ఏజ్ పెరిగేసరికి తక్కువ అయిపోతాయి. So most of ninety percent of fits పిల్లలు ఏం చూస్తామంటే టూ టు త్రీ ఇయర్స్ మధ్యలో స్టార్ట్ అవుతుంది. మెడిసిన్ స్టార్ట్ స్టార్ట్ చేస్తాం, టూ ఇయర్స్ కోర్స్ వాడతాము. దాంతో ఫిట్స్ ఏం రాలేదంటే మెడిసిన్ ఆపి చూస్తాము. అండ్ ఏజ్ పెరిగేసరికి, అంటే ఈ పిల్లలు ఫైవ్ ఇయర్స్కి స్టార్ట్ అయితే టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్కి వచ్చేసరికి ఆటోమేటిక్గా కొన్ని ఫిట్స్ ఆగిపోతాయి. బట్ కొన్ని రకాల ఫిట్స్ ఎలా ఉంటాయి, ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ ఫిట్స్ ఏంటంటే ముందు ముందు కూడా ten twenty thirty years forty years పెద్దగా అయిన తర్వాత కూడా ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మనము ఏంటంటే అది కారణం ఏంటో తెలుసుకోవాలి.
ఓకే అంటే
ఇప్పుడు మనకి జెనెటిక్ టెస్టింగ్ అవైలబుల్ ఉంది, M R I scan, high definition M R I scan, E E G, genetic test available ఉంటుంది. సో ఒకప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ మనకి ఫిట్స్ అనేవి ఏంటంటే ఫిట్ వచ్చింది అంటే ఫిట్ మెడిసిన్ వాడతాం టూ రెండు సంవత్సరాలకి. బట్ ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు ఫిట్ ఎందుకు వచ్చింది, ఎగ్జాక్ట్ రీజన్ ఏంటి, జెనెటిక్ జీన్ మ్యూటేషన్ ఏంటి, ఇవన్నీ తెలుసుకుని ఎగ్జాక్ట్గా ఏం మెడిసిన్ ఎన్ని రోజులు వాడాలి అనేది చెప్తాం.
ఓకే అంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఎటువంటి కేర్ తీసుకోవాలంటే ఫిట్స్ వచ్చే అవకాశం ఉన్నప్పుడు స్కూల్కి పంపించేప్పుడు కానీ ఎలాంటి కేర్ తీసుకోవాలి?
సో I think అన్నిటికంటే ఫస్ట్ ఇంపార్టెంట్ తల్లిదండ్రులకు ఆ, ఆ బాబుకున్న ఎపిలెప్సీ అంటే ఎలాంటి టైప్ ఆఫ్ ఫిట్స్ అనేది తెలుసుకోవాలి. సో ఫిట్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి. నేను చెప్పినట్టుగా అంటే బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందా, జన్ జన్ జన్యుపరంగా వచ్చిందా, లేకపోతే బ్రెయిన్లో ఏమైనా సిస్ట్ లాంటి ఏమైనా ఉందా. సో కారణం అనేది ఏంటంటే ఎగ్జాక్ట్ పేరెంట్స్కి తెలియాలి. వాళ్ళకి ఇంపార్టెన్స్ తెలుస్తుంది, అప్పుడు వాళ్ళు సరిగ్గా ట్రీట్ చేయగలుగుతారు. సో కేర్ ఏంటంటే ఫస్ట్ అన్నిటికంటే important medicine time to time తీసుకోవాలి. సో ఈ ఫిట్ మెడిసిన్స్ ఏంటి అంటే మనం two three years long term వాడతాం. సో మోస్ట్ ఫిట్ మెడిసిన్స్ ఏంటంటే మన బాడీలోకి టాబ్లెట్ తీసుకున్న తర్వాత, సిరప్ తీసుకున్న తర్వాత దాని దాని యాక్షన్ అనేది ఒక కొన్ని గంటల వరకు ఉంటుంది, టెన్ టు ట్వెల్వ్ అవర్స్ వరకు ఉంటుంది. దాని తర్వాత సెకండ్ డోస్ మనం రాత్రి ఇవ్వాలి. సో మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్, రాత్రి ఎయిట్ ఓ క్లాక్, ఇదంతా ఇదాన్ని టైం టు టైం తీసుకోవాలి. అండ్ ఒక్క డోస్ మిస్ అయినా మన బాడీలో లెవెల్ అనేది తక్కువ అవుతుంది. సో ఇప్పుడు ఆ టైంలో ఫిట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో ఫస్ట్ అన్నిటికంటే ఇంపార్టెంట్ మెడిసిన్స్ మీరు టైం టు టైం తీసుకోవాలి. యూజువల్ పిల్లలు కాబట్టి వాళ్ళకి తెలియదు. So one one of the parent parents లోకల్కి రెస్పాన్సిబిలిటీ డెఫినెట్గా తీసుకోవాలి. తీసుకున్నారు అని చాలా మంది అజ్యూమ్ చేసుకుంటారు. చాలా చాలా వరకు ఏమవుతుందంటే ఫాదర్ మదర్ ఇచ్చింది అనుకుంటే, మదర్ ఫాదర్ ఇచ్చారు అనుకుంటే ఎవరు ఇవ్వరు టాబ్లెట్. సో అలా ఫిట్స్ వస్తాయి పిల్లలకి. సో ఫస్ట్ అది మెడిసిన్ టైం టు టైం ఇవ్వాలి. సెకండ్ ఏంటి అంటే ఫ్లాషింగ్ లైట్స్ అంటాము. మనం యూజువల్ టీవీ చూసేటప్పుడు హాల్ నుండి లైట్స్ తీసుకుని టీవీ చూస్తాం, బ్రైట్ లైట్. సో ఒక్కొక్కసారి లైట్స్ కూడా ఫ్లాషింగ్ లైట్స్ వచ్చినప్పుడు కూడా ఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది పిల్లల్లో. అది సెకండ్. థర్డ్ ఏంటంటే స్లీప్ డిప్రైవేషన్. ఆ రోజు బాబు నార్మల్గా పడుకునే టైం నైన్ టెన్ అయింది. సో బట్ ఆ రోజు ఏదో ఫంక్షన్ అయింది ఇంట్లో, ట్వెల్వ్ అయిపోయింది, టూ అయిపోయింది, ఇంకా పడుకోలేదు. స్లీప్ డిప్రైవేషన్ అంటే నిద్ర లేకపోవడం వల్ల కూడా ఫిట్స్ వస్తాయి. సో ఇది త్రీ మెయిన్. ఇది కాకుండా కొన్ని క్యాఫీన్ అంటే కాఫీ రిలేటెడ్ ప్రొడక్ట్స్ వల్ల ఎక్కువ తీసుకుంటే కూడా ఒక్కొక్కసారి ఫిట్స్ వస్తాయి.
ఓకే.
సో ఇవన్నీ పేరెంట్స్కి should be aware. And ఒక్కొక్కసారి స్కూల్లో కూడా లాంగ్ క్లాసెస్ అయినప్పుడు, ఈవినింగ్ ట్యూషన్ ఉన్నప్పుడు, సో స్కూల్ టీచర్ కూడా చెప్పి పెట్టాలి కదా ఈవినింగ్ డోస్ తను తీసుకోవాలి అని. Uh, ఇవన్నీ care parents definitely should know. And ఈ ఫాలో అప్ అనేది చాలా ఇంపార్టెంట్. సో నార్మల్గా ఏమవుతుందంటే ఫిట్ మెడిసిన్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్కి వాడతాము, కానీ టూ ఇయర్స్కి డోస్ ఒకటే ఉండదు. బాబు వెయిట్ పెరిగినప్పుడు డోస్ చేంజ్ అవుతుంది fit medicines. So follow up అనేది త్రీ త్రీ మంత్స్కి రావాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు ఒక పేషెంట్కి స్టార్ట్ చేసాం అనుకోండి మెడిసిన్, సిక్స్ మంత్స్కి బాబు వెయిట్ ఒక ఫైవ్ కిలోస్ పెరిగాడు. సో ఆ ఫైవ్ కిలోస్ పెరిగి థర్టీ నుంచి థర్టీ ఫైవ్ కేజీస్ అయితే దాని డోస్ అనేది ఫిట్స్ మెడిసిన్ చేంజ్ చేయాలి. వాళ్ళు ఫాలోఅప్లో రారు, ఫిట్ వస్తుంది. సో ఫాలోఅప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరో ఒక మీ ట్రీటింగ్ న్యూరాలజిస్ట్ ఫాలోఅప్లో ఉండాలి ఎవ్రీ త్రీ త్రీ మంత్స్కి అట్లీస్ట్.
ఓకే, నెక్స్ట్ వచ్చి జెనెటికల్ డిజార్డర్ అని వింటున్నాం కదా, అసలు జెనెటికల్ డిజార్డర్ డిజార్డర్ అంటే పిల్లల్లో వచ్చేది అసలు ఏంటి, దాని కారణం ఏంటి, తీస్ ఆ లక్షణాలు ఏంటి?
యా, సో మనం కామన్గా తెలుగులో జన్యుపరమైన ప్రాబ్లమ్స్ అంటాం, జెనెటిక్ ప్రాబ్లమ్స్ అంటాం. జెనెటిక్ ప్రాబ్లమ్స్ అంటే అంటే బేసికల్గా సింపుల్ లాంగ్వేజ్లో ఫ్యామిలీ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్, అంటే వంశపారంపర్యం వచ్చేవి. సో అన్నిటికంటే కామన్ మిస్కన్సెప్షన్ ఏంటంటే మా ఫ్యామిలీలో ఎవరికి లేదు జెనెటిక్ ప్రాబ్లమ్, మా మా వాడికి ఎలా వచ్చింది అంటారు. సో జెనెటిక్ ప్రాబ్లమ్స్ అనేది ఆ, చాలా కాంప్లెక్స్ ఉంటాయి, కానీ ఓవరాల్గా క్లియర్గా మీకు ఆ, చెప్పాలంటే మూడు రకాలు ఉంటాయి. సో ఫస్ట్ టైప్ ఏంటి అంటే ఎవ్రీ తరంకి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ తాతకు ఉంది, దాని తర్వాత ఫాదర్కి ఉంది, దాని తర్వాత పిల్లోడికి వచ్చింది. సో ఎవ్రీ జనరేషన్ అంటే ఎవ్రీ జనరేషన్కి ఆ ప్రాబ్లమ్ అనేది స్ప్రెడ్ అవుతుంది. సో నా ఒక నార్మల్గా ఒకసారి పిల్లలకి ఫిట్స్ అనేవి వస్తాయి. మేము అడిగితే వాళ్ళ ఫాదర్కి కూడా చిన్నప్పుడు వచ్చాయి ఫిట్స్, వాళ్ళ ఫాదర్కి కూడా ఫిట్స్ వచ్చాయి. సో దీన్ని ఆటోసోమల్ డామినెంట్ అంటాం, అంటే ప్రతి జనరేషన్ ఎఫెక్ట్ అవుతుంది. ఇది first type of problem. Second type of problem ఏంటి అంటే ఇంతకుముందు జనరేషన్స్ లో ఎవరికి ప్రాబ్లం ఉండదు, కానీ వీరి తల్లిదండ్రులు మేనరికం ఉండడం వల్ల పిల్లలకి జెనెటిక్ ప్రాబ్లమ్స్ వస్తుంది. సో ఇది second type of problem, autosomal recessive అంటాం. అంటే పేరెంట్స్ మేనరికం ఉంటే పిల్లలకి వచ్చే ఛాన్స్ ఉంటుంది, బట్ పేరెంట్స్ నార్మల్ ఉంటారు, వాళ్ళకి ఏం సిమ్టమ్స్. థర్డ్ ప్రాబ్లం ఏంటి అంటే వంశంలో ఎవరికి లేకపోయినా, పేరెంట్స్ మేనరికం కాకపోయినా రావచ్చు పిల్లలకి. దాన్ని డినోవో are sporadic Mutation అంటాం, అంటే కొత్త మ్యూటేషన్ వచ్చింది పిల్లల్లో.
okay.
సో ఈ మూడు రకాలు ఉంటాయి.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు విజయవాడ నుంచి శ్రవంతి. శ్రవంతి గారు మాట్లాడండి.
Madam.
Hello, yeah, చెప్పండి.
మాట్లాడండి, డాక్టర్ గారు వింటున్నారు. ఓకే.
Sir, hello sir.
చెప్పండి.
మాట్లాడండి.
సార్ నమస్తే సార్, విజయవాడ నుంచి చేస్తున్నాను. మా బాబుకి స్పీచ్ లేదు, ఆటిజం లక్షణాలు ఉన్నాయి అంటున్నారు. సో దానికి ఆటిజంకి ఏమైనా మెడిసిన్ మెడిసిన్ లేదంటే ఎలా రికవరీ అవుతుంది ఏంటి అని?
Yeah. అమ్మ, ఫస్ట్ స్పీచ్ లేకపోవడం ఆటిజంకి రెండు కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. సో చాలా మందికి స్పీచ్ డిలే ఉన్నప్పుడు మనము ఫార్మల్ ఆటిజం స్క్రీనింగ్ అని చేస్తాము. అంటే బ్లడ్ టెస్ట్ కాదు. ఆ, బాబుని తీసుకురావాలి. తీసుకున్నప్పుడు ఒక ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ క్వశ్చన్స్ అడుగుతాము. అంటే బాబు ఆ ఏజ్కి ఏమేమి చేయగలుగుతున్నాడు, ఏమేమి మాట్లాడగలుగుతున్నాడు. సో దీన్ని బట్టి ఒక స్కోర్ వస్తుంది, సిక్స్టీ are seventy అనే నెంబర్ వస్తుంది. దీన్ని బట్టి మనకు తెలుస్తుంది బాబుకి ఆటిజం లక్షణాలు ఉన్నాయా లేదా అని. సో దీనికి ఏంటంటే యాజ్ ఇంతకుముందు చెప్పినట్టుగా ఆటిజం ఒకవేళ ఉన్నా భయపడకండి. Ninety percent of the treatment దీనికి థెరపీ ఉంటుంది, సెషన్స్ ఉంటాయి, కౌన్సిలింగ్ సెషన్స్ ఉంటాయి. ఒక టెన్ పర్సెంట్ ఏంటంటే మనకి మెడిసిన్స్ ఉంటుంది. సో మెడిసిన్స్ పైన ప్రైమరీగా ఉండదు. సో అది మీరు అర్థం చేసుకోవాలి. అంటే మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత నార్మల్ అయిపోదు. ఈ మెడిసిన్ అనేది ఏంటి అంటే ఒక టెన్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది థెరపీకి. థెరపీ అంటే కౌన్సిలింగ్, మనం సెషన్స్ తీసుకోవాలి, ట్రైనింగ్ అనేది చేయాల్సి వస్తుంది. సో ఫస్ట్ మీరు ఒక స్పెషలిస్ట్ని చూడండి, న్యూరాలజిస్ట్ని చూడండి, లేకపోతే డెవలప్మెంట్ పీడియాట్రిషియన్ని చూడండి. ఆటిజం ఉందా లేదో తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఉంటే మైల్డ్ ఉందా, మోడరేట్ ఉందా, సివియర్ ఉందా, ఎంత సివియర్ ఉందా తెలుసుకోవడం ఇంపార్టెంట్. దాని తర్వాత మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది.
Okay, thank you doctor. Autism గురించి, ఫిట్స్ మరియు అలాగే జెనెటికల్ డిజార్డర్స్ గురించి, అంటే అవి ఎలా ఎందుకు వస్తాయి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you once again. ఇది ఇవాళ Prime Health. రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime nine.